Chicken Fry ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా Teasty ga ఉంటుంది. చికెన్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు వేసుకుని బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఉప్పు, కారం, పసుపు బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ 2 స్పూన్లు పెరుగు, గరం మసాలా పొడి వేసుకుని బాగా కలుపుకోవాలి. నిమ్మరసం హాఫ్ చెక్క వేసుకోవాలి. ఇవన్నీ కలుపుకొని మూత పెట్టుకుని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. చికెను అరగంట నానబెట్టుకుని ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక చికెన్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. చికెన్ వేసాక వెంటనే కలపకూడదు. ఒక 5 నిమిషాలు అయ్యాక టర్న్ చేసుకోవాలి. వెంటనే కలిపితే ముక్క చెదిరిపోతుంది. ఇలా బ్రౌన్ కలర్లో ఫ్రై చేసుకుని ప్లేట్లో తీసుకోవాలి. Chicken Fry ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా Teasty ga ఉంటుంది.